బాసర జ్ఞాన సరస్వతి ఆలయంలో వ్యాస పూర్ణిమ మహోత్సవం సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ముఖ్య అతిథిగా పాల్గొని వ్యాస గురు పౌర్ణమి ఉత్సవాల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు వారికి కుంభంతో సాధారణంగా ఆహ్వానం పలికారు ఆలయం లోపల అర్చకులు నిర్వహించిన వేద వ్యాస మహర్షి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు ప్రజలు జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆశస్సులతో సకాలంలో వర్షాలు కురిసే సమృద్ధిగా పంటలు పండాలని ప్రజలు ఆరో ఆయురారోగ్యాలతో ఆరోగ్యాలతో ఆకాంక్షను వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఆయా మండలాల బీజేపీ నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు భక్తులు తదితరులు పాల్గొన్నారు हरेन्मा श्रीकृष्णपुर ब्रमणा श्री शुद्दारा कल वैश स्वतंत्रे कलियुगे कलिपदरणे भर्तवर्ष भरखंडे जंबोद्बेदी से श्रीमद्गोदावरी उत्तरे चालीवान् श्री धोताेरे रम क्षेत्रे श्रृंड वर्तमें चांद्रमा व्यवहार श्री क्रोधीना संवत्सरे दक्षिण ग्रीष्म आषाढ़ से शुक्लपक्षे पौर्णम्या भादुवासरे श्रुतिदुसक्षत्रे शुभयुगे शुभकर्ण एवंगुण

नमो दिवे महादेव शिवायी सतम महा, नमह नम प्रकृद्राई निहता प्रणता स्वता